ఇంకెవరన్నా?
సర్వే గురించి మన ఎప్పుడు ఎన్ని కండక్ట్ చేస్తాం మేడం గారి ప్రకారంగా టీమ్స్ ఫామ్ చేసి అది చేయడానికి మన డిప్యూటీ ఇన్స్పెక్టర్ గారు వచ్చినారు ఏడీ తరఫున.
మనకు RRR సంబంధించినటువంటిది ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమంలో భాగంగా మనకు ఎంజాయ్మెంట్ సర్వే చేసే అటువంటి పరిస్థితిలోకి వచ్చాం. మళ్ళీ ఒకసారి చిన్న డిజైన్ చేంజ్ చేయడం వల్ల కొంచెం ఎక్స్టెంట్ మళ్ళీ కూడా ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి మళ్ళీ మనకు పీడిఎన్ఎస్ఏ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ డిజైన్ రీడిజైనింగ్ చేసిన దాన్ని బట్టి మళ్ళీ కొంత ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నాం కాబట్టి ఆ ఎంజాయ్మెంట్ మేము వేసినటువంటి నోటిఫికేషన్లు ఏదైతే వేసామో ఆ ఎక్స్టెంట్ మొత్తం కూడా వెళ్తుందన్న విషయంలో మీరు అపోహపడకూడదు. దానిలో కేవలం పలానా పలానా సర్వే నెంబర్ వాళ్ళకి సంబంధించింది పోతుంది అని మాత్రం చెప్పాం. కానీ ఇప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే కానీ మనకి ఎవరి ఎక్స్టెంట్ ఎంత పోతుంది, ఎవరిది ఎక్కడ దాకా ఎక్కడి నుంచి ఎంత ఎక్స్టెంట్ పోయే అవకాశం ఉందన్న విషయాలు మనకు పూర్తి వాస్తవాలు తెలియదు కాబట్టి దాన్ని సర్వే చేసిన తర్వాత మాత్రం మనకు తెలుస్తుంది. సో ఆ ఎంజాయ్మెంట్ సర్వే చేయడానికి ముందర మనం ఒకసారి సమావేశమై మీకు సంబంధించినటువంటి అభ్యంతరాలు ఏమైనా ఉంటే కనుక వాటి గురించి కూడా మనం చర్చిద్దామని చెప్పేసి ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. దయచేసి ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే, అభ్యంతరాలు ఉంటే ఇక్కడ అందరూ కూడా అందరు అధికారులు ఇక్కడ ఉన్నారు, మీ ఎంఆర్ఓలు ఉన్నారు, సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, దాని తర్వాత పీడిఎన్ఎస్ఏ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఏమైనా అభ్యంతరాలు ఉంటే
మా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే నేను గిర్మాపూర్ తాజా మాజీ సర్పంచ్, నా పేరు మల్లేశం, నేను మండల రైతు బంధు మాజీ అధ్యక్షుడిని. మేడం, మేము ఒక రైతులందరి తరఫున మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఇంటర్చేంజ్ ఎక్స్చేంజ్ పడే ఏరియాలో చాలా కాస్ట్లీ భూమి ఉంది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో 6 కోట్లు పలుకుతుంది. ఈ ఇంటర్చేంజ్ ఎక్స్చేంజ్లో మేము ఇప్పుడు రోడ్డు కంటేనేమో దాదాపుగా కొంచెం తక్కువలో పోతుంది. ఇప్పుడు గిర్మాపూర్ మొత్తం టోటల్ శివారు 350 నుంచి 400 ఎకరాలు ఉంటుంది. మా దగ్గర 118 ఎకరాల భూమి పోతుంది. అంటే 118 ఎకరాలు పోతే మా దగ్గర మిగిలేదు ఒక 300 ఎకరాలే. మేము ఒక రిక్వెస్ట్ ఏంటంటే, పెద్దలు సంపాదించిన భూమి కారం రొట్టె తిని కాపాడుకుంటూ చిన్న కమ్మకాలు ఎవరికి కూడా పెద్ద ఎత్తున 10 ఎకరాలు 15 ఎకరాల భూమి అయితే ఎవరికి లేదు. మినిమం 8-9 ఎకరాలు. మా గ్రామంలో అయితే పెద్దాపూర్ శివారులో కూడా మా గ్రామస్తులు ఉన్నాయి. అత్యధికంగా ఇంటర్చేంజ్ ఎక్స్చేంజ్లా నష్టపోయే గ్రామం అంటే గిర్మాపూర్ ఒకటే. ఈరోజు బహిరంగ మార్కెట్లో 6 కోట్లు అవుతుంది మేడం. దయచేసి మరి మీరు దాని మీద ఒక సగం కేటాయిస్తారా? ప్రభుత్వానికి మీ పంపండి, ఒక సగం కేటాయిస్తారా? భూమికి బదులు ఇప్పుడు భూమికి భూమి అంటే ఇవ్వడం అయితే సాధ్యం కాదు. కనీసం ఒక 600 గజాల ప్లాటు ఎక్కడైనా సరే మాకు ఒక 600 గజాల ప్లాటు ఆ భూములు పోయినట్టే విస్తీర్ణాన్ని బట్టి వాళ్ళకు ప్లాట్ కేటాయించాలి. నష్టపరిహారం విషయంలో మాత్రం మినిమం ఒక 2 నుంచి 3 కోట్లు ఖచ్చితంగా, ఎందుకంటే బహిరంగ మార్కెట్లో 6 కోట్లు పోతుంది మేడం. మొత్తం ధరదత్త మీకు ఏముండదు ఇక. మొత్తం ఈ భూమి పెద్ద అంతా కంప్లీట్ క్లోజ్. మేము ఈ వచ్చే డబ్బులతో బయట కొనాలని అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ పోయినా మీ త్రిబుల్ ఆర్లు వస్తున్నారని చెప్పి 10 అడిగేది 20 రూపాయలు పెంచుతున్నారు. దయచేసి మేము రైతులందరితో, ఇంకా రైతులు కూడా వాళ్ళ అభిప్రాయాలు ఏం చెప్తారో మేమైతే.
అయితే ఇక్కడ త్రిబుల్ ఆర్ నేషనల్ హైవే రోడ్ వేశారు, కానీ మాకు సర్వీస్ రోడ్ లేకుండా చేశారు. అక్కడ కబ్రస్థాన్ వచ్చింది. ఇంతకు ఎంతమంది అధికారులు నేను ఉన్నప్పటి సంది ఎన్నోసార్లు మాకు ఇష్యూ ఉంది సార్ అంటే ఏ అధికారి పట్టించుకోలేదు. ఆర్డీఓ గారు వచ్చి చూసిపోయేవాళ్ళు, పోలీసులు వచ్చి చూసిపోయేవారు, కానీ ఇంతకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు మళ్ళీ త్రిబుల్ ఆర్ సంబంధించి 20 మీటర్ల దూరంలోనే, 20 మీటర్ల దూరంలో మళ్ళీ ఈ త్రిబుల్ ఆర్ సంబంధించి సర్వీస్ రోడ్ వేస్తున్నారు. అంటే మేము ఎట్లా వాళ్ళ ఊర్లోకి బయటకు ఎట్లా వెళ్ళాలి, దానికి ఉపాయం చూపించాలని చెప్పి అన్ని అధికారులు కోరుతున్నాం సార్. అట్లాగే మన మనిషి గారు చెప్పినట్టు ఇక్కడ సుమారు 6-7 కోట్ల రూపాయలు విలువ వాల్యూ ఉంది ల్యాండ్. దయచేసి కనీసం 3 కోట్లు తగ్గకుండా.
అలాగే రైతులకు గిట్ట ధన్యవాదాలు తెలుపుతూ, మా యొక్క నేషనల్ 6 నుంచి 7 కోట్ల రూపాయలు ధర పలుకుతుంది. కాబట్టి రైతులకు మీరు అందులో 50% అన్న న్యాయం చేసినట్టు చూడాలని నేను కోరుకుంటూ, నేను రైతులకు న్యాయం జరగాలని వాళ్ళ పక్షాన ఈ యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
పేరు చెప్పాలి
రెవెన్యూ అధికారులకు మరియు పోలీస్ అధికారులకు.
ఒక్కసారి పేరు సార్, పేరు.
పేరు పృథ్వీరాజ్, నేను రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
గిర్మాపూర్ సంబంధించినటువంటి గ్రామస్తులకు, రైతులకు అందరికీ కూడా నమస్కారం. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దార్ గారు, ఇతర అధికారులు,
రైతులు భూములను కన్న తల్లిలాగా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అటువంటి భూములను మనము ఈరోజు త్రిబుల్ ఆర్ అని ఇక్కడ మనకు రోడ్డు వేసడం మంచిది, మనకు మంచిదే, డెవలప్ చేయాలి. కానీ రైతులు దానిపైనే ఆధారపడతారు కాబట్టి పంటలు వేసుకొని బతుకుదెరువు దాని మీద ఉంటుంది కాబట్టి తప్పకుండా రైతులకు భూమికి భూమి ఎక్కడ పక్కన విలేజ్లో, ఇక్కడ కాకుండా పక్క విలేజ్ ఎక్కడన్నా భూమి భూమి అయినా లేకపోతే దాని విలువ ఇప్పుడు మార్కెట్ విలువ ప్రైవేట్ విలువ ఎంత ఉన్నదో దాని మీద చూసి వాళ్ళకి నష్టపోకుండా, రైతులు ఎక్కడ కూడా నష్టపోకుండా రైతులను కాపాడే విధంగా మన అధికారులంతా ఈరోజు రెవెన్యూ అధికారులంతా వచ్చారు కాబట్టి, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు అందరూ వచ్చారు కాబట్టి వారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. రైతులు పెద్ద ఎత్తున వాళ్ళు ఏంటంటే పంటల మీద, ఈ యొక్క భూముల మీదనే ఆధారపడతారు. వేరే వాళ్ళకి ఎక్కడ కూడా ఏది ఉండదు. 24 గంటలు ఆ యొక్క పంటలు పండించేటట్లు ఆ పంటల మీద నష్టం లాభాలు చూసుకోవడం కూడా అవిటి మీద ఆధారపడతారు కాబట్టి ఆ భూములు పోతే చాలా కన్నతల్లి ఎట్లుంటుందో అట్లా చూసుకుంటారు కాబట్టి దాని మీద అధికారులు కూడా తెలుసు, అందరు కూడా అందరికీ భూములు ఉంటాయి, అందరి భూమి విలువ తెలుస్తుంది కాబట్టి భూముల విలువ చాలా ఇక్కడ చాలా పెరిగిపోయి అదేవిధంగా ఈ యొక్క భూముల ఇక్కడ విలువ ఏమిటో దాని మీద చేసి విలువ తప్పకుండా తక్కువ కాకుండా వాళ్ళకు తక్కువ వేసి చాలా వాళ్ళకు మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రభుత్వాలు దీని యొక్క దీనిపై దృష్టి సారించి తప్పకుండా వాళ్ళను ఈ యొక్క మార్కెట్ విలువ ఏమిటో దానిపై, లేకపోతే పక్కన ఎక్కడైనా విలేజ్లలో భూమి విలువ భూమి ఇచ్చిన.
మీరు మమ్మల్ని మద్దతు సంపూర్ణ సార్. మేము ఇంకేం లేదు, నాకు అంత కష్టపడ్డది పెద్ద ఇట్లా పోయింది. మాకు న్యాయం చేయాలంటే కొత్తగా చెరువులు లేకపోతే పొలాలు మీరు డబ్బులు ఇవన్నీ తీసుకుంటే మన చుట్టూ రోడ్లే తెస్తున్నారు. మాకు అందరికీ సొంత మా ఊరు పెద్దాపూర్ కానీ మీరు నిజరూపంగా తీసుకోండి సార్. నేను దయచేసి చెప్తున్నా, మాకు ఏది వద్దు, అందరి కూడా నష్టమే వద్దు, మాకు కనబడద్దు భూమి మీద, మేము ఉండకూడదు కూడా. ఇంత చెప్పుకొని పరిస్థితి తెచ్చింది సార్ మాకు. పెద్దలకు అందరికీ ఓటేయాలంటే చేసినాం, అక్కడ వాళ్ళంటే ఇక్కడ వాళ్ళంటే ఎమ్మెల్యేలు అంటే సార్లు అంటే అందరికీ రాజకీయం ఇచ్చినాం. కానీ మాకు ఎవ్వరు తోడు ఇవ్వలేరు, మాకు తోడు దిక్కు లేదు, అంతు లేని పరిస్థితులు మేము. ఈ పత్తి తోడు ఎవరికి చెప్పాలి సార్? నేను ఎవరికి చెప్పాలి సార్ అని ఈ సార్ చెప్తే ఆ సార్ నా పరిస్థితి ఇట్లున్నది నీకేం చెప్పుదా అంటాడు. ఇంకో సార్ కాకపోతే నా సార్ ఇది పరిస్థితి అంటాడు. ఎవరికి చెప్పాలి సార్? మీ దండుగా చెప్పాలనా, ధనమని చెప్పాలనా, మూల్యం చెప్పాలనా? కష్టపడ్డాం సార్. మా ఆయన చెవులు వినబడక కన్నా కష్టపడి భూమి కొంటే రోడ్ల మీద పోయింది సార్. నాకైతే ఎన్ని రకాల భూమి పోయిందో తెలియకపోతున్నా సార్. 2 గుంటలు నా కొడుకు ఒక్కడున్నాడు అని కొనుక్కొని కట్టుకుందామంటే ఆ గుంటలు కూడా పోతున్నాయి రోడ్డు మీద సార్. ఎవరికి చెప్పుకున్నారో నాకు తెలియదు. లక్షలు పోసుకున్నా సార్ కష్టపడి. మేము దొంగలుకులే దోసుకులే అన్యాయం చేయలే, న్యాయం కష్టపడ్డాం సార్. మీరు దయచేసి ఏం చేస్తారో, మీరు ఏం ఇవ్వగలుగుతారో, మా పెద్ద ఏం చేస్తారో. 90 ఎకరాల కబ్జాలు తీసుకుంటారు సార్ మా ఊరు సార్. ఏం చేయాలో మాకు మంచిగా మీరు న్యాయం చేయండి, మాకు అన్ని విధాలా సకలం చేయండి సార్. మాకు పైసా ఉంటే ఉండలేము. పో పో అంటారు ఒకసారి, పో పో ఏం మాట్లాడుతున్నావు అంటారు ఒకసారి మాట్లాడారు. అయిపోతుంది సార్. మాకు అవన్నీ పరీక్ష చేసి మాకు పెద్ద అని చెప్పి బిల్డింగ్ డబ్బులు తెచ్చుకుంటాం. తలా.
చూడండి, కుంటకు ఆనుకొని ఉంటుంది, కుంట కట్టు ఉంటుంది మేడం. మాది వచ్చేసి రెండు మధ్యాహ్నం వెళ్తుంది ఇప్పుడు వెళ్ళేది. కుంటకు ఆనుకొని ఒక జస్ట్ ఒక 30 మీటర్స్ అంతా ల్యాండ్ వదిలేసి మెయిన్ రోడ్ వరకు వస్తుంది. ఆ మిగిలిన 30 మీటర్స్ ల్యాండ్ ఒక 3, 4 to 5 acres ఉంటుంది. ఇప్పుడు అటు ఇటు రోడ్ అయితే అది ఒక 30-40 ఫీట్స్ లోపలికి అయిపోతుంది. అది పక్కన పెడితే అటు సైడ్ వెళ్తే వాగు కానుకొని ఉంటుంది, అటు కూడా మిగిలేది వేస్ట్ ల్యాండ్ అయిపోతుంది. మీరు ఏ టెక్నికల్ ప్రాస్పెక్టివ్ గా ఈ డిజైన్ చేశారు? పోనీ ఇంత కర్వ్ ఏం అవసరం ఉంది? మీడియా ప్రతినిధులు అందరికీ చెప్తున్నాను, ఇది కర్వ్ అనేది నార్మల్గా వెళ్తే మన రైతులది నార్మల్గా తక్కువ భూమి పోతుంది. గవర్నమెంట్.
చంపేయండి అంతే సార్. తీసుకొని వచ్చి మమ్మల్ని చంపేయండి. చంపేసి ఇక మా ఊళ్ళకించి వాడిని మా ఇల్లు తీసుకోవండి. ఒక గుంట లేకుండా పోతుంది, ఒక గుంట లేకుండా పోతుంది. అట్లా తీసుకోవండి, మా ఇల్లు తీసుకోవండి, ఊళ్ళకించి పోండి. కానీ చెంటాలైనా మేము ఎట్లా బతకాలని మీకు అంటారు.
కూర్చోండి కూర్చోండి.
ఎందుకు లేకుండా పోతుంది మేడం? ఒక గుంట లేకుండా పోతుండు. భర్త లేడు, ఎట్లా బతకాలి? పిల్లలు ఉన్నారు, ఎట్లా బతకాలి చెప్పు మేడం.
అమ్మా ఇప్పుడు అలా కాదు, మీ ఒక్క సమస్య ఏముందో చెప్పండి, మీ సమస్య కూడా చెప్పండి.
మాది ఒక్క గుంట లేకుండా ఇప్పుడు ముందు ఇచ్చిన మ్యాప్ వేరే, ఇప్పుడు మళ్ళీ మ్యాప్ వేరే మార్చిండు. మళ్ళీ ఆడపిల్ల చూడకుండా ఇలా ఎత్తేసి బ్యాన్ చేస్తారు.
అమ్మ ఇప్పుడు
ఎట్లా బతకాలి, ఎలా బతకాలి చెప్పు, మీరు చెప్పండి. మీకైనా నమ్మకం
లిస్టులో వేసిన వాళ్ళందరినీ కూడా పోతుందని నేను చెప్పలేము. ఎందుకంటే ఈ ఫలానా టెంటేటివ్ అంటే కేవలం ఈ విధంగా డిజైన్ వేస్తే కనుక ఈ సర్వే నెంబర్లు అందులో వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా వేశారు. కానీ ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే కానీ ఉంది అసలు పోతుందా పోతలేదా ఏం సంగతుల వివరాలన్నీ కూడా మనకు ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే కానీ తెలియదు. కేవలము మేము వేసిన నోటిఫికేషన్ పట్టుకొని మీరందరూ కూడా మీ మొత్తం భూమి పోతుందనేసి మాత్రం మీరు బాధపడకండి. దయచేసి ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఎవరు పోతుందో ఎవరు లేదో మనకు తెలుస్తుంది రేపు.
పోతుంది మేడం. మ్యాప్ ఇచ్చారు, ముందు పోయింది ఒక తీరు, ఇప్పుడు పోయేది ఒక తీరు. ముందేమో ఆడవతలకి పోయింది, ఇప్పుడేమో ఇక్కడ మన పైకి మీదకి జరిగేసింది.
ఎస్ఐ అందరికీ ధన్యవాదాలు, రైతులకు ధన్యవాదాలు.
మాకు మీ డబ్బులు ఇస్తే ఉండలేము, ఎవరు రైతు ఆపలేము. మాకు మీ డబ్బులు ఇచ్చి మాకు భూమి గిట్ట ఇవ్వాలని మేము కోరుతున్నాము. నాది 2 ఎకరాల 15 గుంటలు ఉన్నది అన్న, నాకు గుంట కూడా భూమి మిగులుతలేదు. మేము చాలా కష్టపడి కొన్నాము, బీదలము, కుటుంబం పెద్దది. మీరు నాకు భూమి ఇవ్వకపోతే బాగుంటుంది. భూమి ఇస్తారా? ఇప్పుడు 600 గజాలు మా సర్పంచ్ సాబ్ అడిగినట్టు 600 గజాలు మాకు ఎక్కడైనా చూపించాలి. మీరు మాకు భూమి ఇవ్వాలని కోరుతున్నాము. ధన్యవాదాలు. గిర్మాపూర్లో కోర్టు ఉన్నది, ఇక్కడ జర దూరం పోదామంటే మాకు భూమి దొరకదు. మీరు ఇచ్చే పైసలు మాకు సరిపోదు. భూమి ఇవ్వాలి, పైసలు ఇంకా డిమాండ్ 6 కోట్లు పోతున్నది. మీరు 3 కోట్లు మాకు ఇవ్వండి, మేము ఒప్పుకుంటాం రైతులు. లేదంటే ఆత్మహత్య చేసుకుంటారు వచ్చి వస్తుంది మాకు. ఆ భూమితో మేము బతకలేము. మీరు మా భూమి మీద జీవన ఉపాధి మేము గడుపుతున్నాం.
తర్రే రాదన్న. హలో మేడం, నాది సర్వే నెంబర్ 121, 122, 126 హైవేకు ఉన్నది. అది 9 కోట్లు అడిగితే ఇవ్వలేదు. 23 గుంటల భూమి 2 సార్లు రోడ్డు పోయింది. 2 సార్లు రోడ్డు పోగా కూడా 23 గుంటల భూమిని 3 కోట్లు వచ్చి ఒక 2 గంటలు సతాయించినా నేను ఇయ్యలేదు. అటువంటి భూమి ఇప్పుడు మీ వాల్యూ ఇప్పుడు 4 కోట్ల కాడికి పోతుంది. మా హైవే పోతున్నది, లోపటి కూడా 6 కోట్లకు పోతుంది. అట్లా ఆ ప్రకారంగా 4 లక్షల కాడికి 4 కోట్ల కాడికి మాకు ఇచ్చేసి మీరు ఈ లింగంపల్లి తర్వాత ఎకరకు 10 గుంటల భూమి మీరు ఇచ్చినట్టయితే మేము న్యాయంగా ఒప్పుకుంటాం. ఇక ఇంతకన్నా ఇక మేము మాట్లాడేది ఏం లేదు మేడం.
నిబంధనలకు కండిషన్స్ కి ఇక్కడనే లోబడి రాతపూర్వకంగా ఇవ్వాలనేసి ఇవాళ మేము వచ్చింది ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ భూసేకరణలో 21 రోజులు అభ్యంతరాలని తెలుసుకొని, ఈ అభ్యంతరాలకు సంబంధిత ఏజెన్సీల నుండి సమాధానం తెలుసుకొని ఆ సమాధానాన్ని మీకు రాతపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మాకు మేముగా చేయడానికి లేదు. వాళ్ళ తరపున మేము భూసేకరణ అధికారిగా వచ్చి భూమిని సేకరించడం జరుగుతుంది. కాబట్టి డబ్బులు ఇచ్చే వాళ్ళు కూడా ఏజెన్సీ వాళ్ళే, మేము ఇచ్చేవాళ్ళం కాదు. వాళ్ళు ఇస్తే మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ తరపున మేము ముందర ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సమాధానంగా ఆ గ్రౌండ్ మీద ఎలా ఉంది, వాళ్ళ అభ్యంతరాలు ఏ రకంగా ఉన్నాయి, ఈ అభ్యంతరాల పరిష్కారాలు ఏంటివి, వాటికి సంబంధించిన నష్టపరిహారాలు ఏ రకంగా అనే విషయాలు అన్ని ఏజెన్సీల నుండి మెయిన్ గా మనకు ఈ ల్యాండ్ అక్విజిషన్ కావాలని అడుగుతున్న ఏజెన్సీ వారి నుంచి సమాధానం మీకు అడిగి మీకు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నిర్ణీత సమయంలోనే ఇస్తాము, దాన్ని అలాగే పెండింగ్ పెట్టడం కూడా జరగదని కూడా మీకు మాట ఇవ్వడం జరుగుతుంది. దయచేసి 8వ తారీఖు నాడు ఉదయము, 9వ తారీఖు నాడు 2 రోజులు కూడా మనము ఎంజాయ్మెంట్ సర్వే చేయబోతున్నాం. భూమి ఎవరెవరు ఎంతెంత పోతుంది, ఎక్కడి నుంచి పోతుంది, ఎలా జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మనం సేకరించి దాని తదుపరి నిర్ణయాలు మనం అన్ని తీసుకుందాం. మీ అభ్యంతరాలన్నీ రాసుకోవడం జరిగింది, రికార్డ్ చేసుకున్నాం. ఏ ఒక్కటి కూడా మేము తప్పించము, తగ్గించము, ఏది కూడా మేము ఇవన్నీ కూడా తప్పుకొని వెళ్ళము. ఓకేనా? Thank you.
Peddapur తాజా మాజీ సర్పంచ్. ఈరోజు త్రిబుల్ ఆర్ రోడ్డు రైతు సేకరణ అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. రైతులంతా ఈరోజు మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వచ్చినందుకు రైతుల అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. రైతులు ఆవేదనతో ఈరోజు ఆ యొక్క అభిప్రాయం చెప్పడం జరిగింది. ఇక్కడ అంత చిన్న రైతులే, ఈ త్రిబుల్ ఆర్ల పోయేటి అంత చిన్న రైతులే కాబట్టి వాళ్లకు ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారము లేక ఆ భూమికి భూమి ఇవ్వాలని ఆ యొక్క రైతులు కోరడం జరిగింది. మార్కెట్ వాల్యూ ప్రకారం ఇస్తే ఇక్కడ హైవే 6 నుంచి 7 కోట్ల రూపాయలు మార్కెట్ పలుకుతుంది కాబట్టి ఆ యొక్క దాని ప్రకారము ఒక 50% అన్న ఇచ్చే విధంగా చూడాలని రైతులు కోరుకోవడం జరిగింది. ఆ రైతుల పక్షాన మేము కూడా ఈ యొక్క డిమాండు ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. వాళ్లకు తప్పకుండా మా ఆర్డీఓ గారు చెప్పారు, తప్పకుండా న్యాయం చేద్దాము, వాళ్లకు ఈ యొక్క వాల్యూ ప్రకారము మేము పైకి పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మేము రైతుల పక్షాన వారికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
గిర్మాపూర్ గ్రామాల రైతులతోటి ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మేము ఆర్డీఓ గారికి ప్రత్యేకంగా విన్నపించినది ఏమనగంటే, ఇక్కడంతా పేద రైతులు ఉన్నారు, చిన్న చిన్న కమతాలు ఉన్నాయి, తాతల ముత్తాతల నుంచి కారం రొట్టె తిని సంపాదించుకొని ఉన్న భూమి ఈరోజు సర్వం కోల్పోవడం అనేది జరుగుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా మేము బహిరంగ మార్కెట్లో సుమారుగా 6 నుంచి 7 కోట్లు నడుస్తుంది. అందుకే బహిరంగ మార్కెట్ను పరిశీలన తీసుకొని అట్లాగే మాకు బహిరంగ మార్కెట్తో నడుస్తున్నటువంటి రేటు మరియు రైతులందరికీ వాళ్ళ వాళ్ళ విస్తీర్ణాన్ని బట్టి ఎక్కడన్నా ఒక దగ్గర ఒక 600 నుంచి 500 గజాల ప్లాట్ కూడా కేటాయించాలని మేము రైతుల తరఫున ఆర్డీఓ గారికి ప్రత్యేకంగా కోరడం జరిగింది.